ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. August 21, 22, 23 తారీఖుల్లో vruchika రాశి వారిని తెలిసి తెలియక చేసిన తప్పే మిమ్మల్ని ఈ సమయంలో ఒక స్థాయికి చేర్చబోతుంది. మరి ఇంతకీ August 21, 22, 23 తారీఖుల్లో
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? ఎప్పుడో మీరు తెలుసో తెలియక చేసిన తప్పు వల్ల ఇప్పుడు మీరు ఏ స్థాయికి చేరబోతున్నారు? మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ 3 రోజుల్లో అంటే August 21, 22, 23 తారీఖుల్లో మీ జీవితంలో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఏ ఏ రంగంలో ఎలా రాణించబోతున్నారు? అదేవిధంగా ఈ 3 రోజుల నుంచి జాతకులు ఎవరైతే ఉంటారో వారు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు? అంటే అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే వ్యతిరేకంగా ఉండబోతున్నాయా? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజులు మీకు గ్రహ సంచారం ప్రకారం ఎటువంటి సూచనలు చేస్తున్నారు జ్యోతిష పండితులు అనేది కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశివారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రతి నెలలోనూ కూడా గ్రహాల సంచారం కారణంగా అన్ని రాసుల వారి జాతకాలు మారుతూ ఉంటాయి. ఇది మనందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా గనక మనం చూసుకున్నట్లయితే వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళంలో గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో రాశిని సంచారం చేస్తూ అనుకూల మరియు ప్రతికూల ఫలితాన్ని కలగజేస్తుంటాయి. ప్రధానంగా మనకు రాత్రి వేళ వెలుగును ప్రసాదించే చంద్రుడు మన మనసుకు కారకుడు. మన మనసు చంచలంగా ఉన్నా స్థిరంగా ఉన్నా అందుకు చంద్రుడే కారకుడు అవుతాడు. అయితే ఆయన రాశుల్లో కాకుండా నక్షత్రాలు సంచరిస్తుంటాడు. ఏ నక్షత్రంలో సంచార దశలో ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన రాశిలో సంచారం చేస్తున్నట్లుగా జ్యోతిష పండితులు భావిస్తారు. ప్రస్తుతం చంద్రదేవుడు నీడ గ్రహమైన రాహువు సొంత నక్షత్రమైన స్వాతిలో సంచారం చేయడం జరుగుతుంది. ఇక ఈ ప్రభావం 5 రాశుల వారిపై పడుతుంది. అయితే మనం ముఖ్యంగా vruchika రాశి వారి గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి ప్రజలు మనం ఆ యొక్క రాశి వారి గురించి తెలుసుకుందాం.
ఈ సమయంలో vruchika రాశిలో జన్మించిన జాతకులకు చాలా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నారు పండితులు. మీ పనుల్లో మీరు విజయం సాధించబోతున్నారు. ఇప్పటివరకు మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండవచ్చండి. ఏ రంగంలో చూసుకున్నా కూడా ఎటువంటి ప్రయత్నాలు చేసినా కూడా సరిగ్గా సక్సెస్ అవ్వకుండా ఎన్నో తిప్పలు పడి ఉండొచ్చు, ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని ఉండొచ్చు. వాటన్నిటిని ధైర్యంగా ఎదుర్కొనే పోయి ఈ సమయంలో మీకు రాబోతుందండి. ఈ సమయంలో వాటిని ధైర్యంగా ఎదుర్కొనే రోజు ఈ 3 రోజుల్లో మీకు కలగబోతూ ఉంది. అవునండి తులరాశివారు, ఈ సమయంలో మీరు అనుకున్నవన్నీ కూడా సాధించబోతున్నారు. ఇకపోతే vruchika రాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీరు కొత్త పనులు ప్రారంభించడానికి ఇంట్రెస్ట్ ని చూపిస్తారు. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు నష్టాలు వచ్చి ఉండొచ్చండి వ్యాపార పరంగా. కానీ ఈ సమయంలో మీ యొక్క ప్రయాణం అనేది లాభాల దిశగా సాగుతూ ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు అనుకునే విధంగా డబ్బును సంపాదిస్తారు. డబ్బులు లాభదాయకంగా ఉంటాయండి. పెట్టుబడులు లాభదాయకంగా ఉండటం వల్ల డబ్బులు రావడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు సంతోషంగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది చాలా మంచి అవకాశం అండి. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు మీకు ఓపెన్ అవుతాయి. పెట్టుబడులు ప్రాఫిటబుల్ గా ఉండటం వల్ల ఆస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా కనబడుతుంది. కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు vruchika రాశి వారు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులకు వేతనం పెరగడంతో పాటుగా ప్రమోషన్ కూడా లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలే కలగబోతున్నాయి vruchika రాశి వారికి. అకస్మాత్తుగా vruchika రాశి వారికి ధన లాభాలు రావడం స్టార్ట్ అవుతుంది. వాటిని మీరు జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. విచ్చలవిడిగా ఖర్చు పెట్టొద్దు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. జీవితంలోని అనేక రంగాల్లో మీకు అనుకూలంగా పనులు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక డబ్బు సంపాదనకు మీకు అనేక మార్గాలను చంద్రుడు చూపిస్తాడు. వాటిని మీరు సద్వినియోగం చేసుకుని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఈ సమయంలో vruchika రాశిలో జన్మించిన జాతకులు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని గనక జపించి ఏ పని స్టార్ట్ చేసినా కూడా అద్భుతమైన ఫలితాలను అందుకుంటారు. ఇక కుటుంబంలో విభేదాలున్నా కూడా మళ్ళీ మీ కుటుంబ సభ్యులు మీరు కలుస్తారు. మీకున్న కష్టాలను చంద్రదేవుడు తొలగింపజేస్తాడు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ జీవితం కొత్త మార్గంలో పయనిస్తుంది. ఒక రకంగా డబ్బులు మీకు వర్షంలో కురుస్తాయని చెప్పుకోవచ్చు. అందుకు గల కారణం ఏదో కాదండి, మీరే. అవునండి, గ్రహబలం తోడుగా మీరు చేస్తున్న ప్రయత్నాలే మీకు అన్ని రకాలుగా లాభాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. అదేవిధంగా చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇంతకంటే మంచి సమయం మళ్లీ రాదండి vruchika రాశి వారు. ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి లాభదాయకంగా ప్రాఫిటబుల్ గా ఉంటాయి. ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది. ఇక ఆర్థికంగా మీకు ఈ సమయంలో కలిసి వస్తుంది. మీరు అనుకున్న విధంగా డబ్బు అనేది చేతికి రావటం వల్ల ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. అప్పులన్నీ తీర్చేస్తారు. అలాగే కష్టపడడం అనే దాన్ని ఇష్టం చేసుకుంటారు vruchika రాశి వారు. ఇక జీవితం అనే విషయంలో క్రమశిక్షణను కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పనిని చేయాలని పరితపిస్తుంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురవుతున్నా కూడా తట్టుకుని నిలబడే సామర్థ్యం మీలో ఉంటుంది. ఎంత ఒత్తిడి ఉన్నా కూడా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు ఏ మాత్రం కృంగిపోకుండా ధైర్యంగా ఉండే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క vruchika rashivaru. భయం అనే పదానికి వీరికి అర్థం అనేది తెలియదు అనమాట. ఓడిపోయిన వెంటనే ఏం చేయాలనే విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు, కానీ అక్కడే ఆగిపోరు. ఆ ప్రకారం గెలుపొందడానికి ప్రయత్నాలు చేస్తుంటే చివరికి ఖచ్చితంగా అనుకున్న గమ్యానికి చేరుకుని ఆ ప్రకారం గెలుపొందుతారు. ఓటమి ఎదురైనా తట్టుకుని నిలబడతారు, తిరిగి దృఢంగా మారుతారు. అంతేగాని అక్కడే ఆగిపోరండి. ఇక అదేవిధంగా ఈ యొక్క vruchika rashivaru ఎవరైతే ఉంటారో మీరు ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలే రాబోయే రోజుల్లో మీకు విజయానికి తొలి మెట్టు అడుగుగా గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో ఈ సమయంలో ప్రతి ఒక్కరి ఆరోగ్యాల పరంగా మాత్రం కాస్త జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది vruchika rashivaru, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా ఈ యొక్క vruchika రాశిలో జన్మించిన జాతకులు August 21, 22, 23 తారీఖుల్లో vruchika రాశి వారిని తెలిసి తెలియక గతంలో చేసిన తప్పే మిమ్మల్ని ఒక స్థాయికి చేర్చబోతుంది. అవునండి, ఇందుకు అదేంటి అంటే మీరు గతంలో ఎవరైతే నష్టాలు ఉండి కూడా అప్పు చేసి మరీ కొత్తగా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి ఉన్నారో, వేరొక చోట బ్రాంచెస్ ఓపెన్ చేసి ఉన్నారో, అవి నష్టాలు వస్తాయో రావో అని తెలుసో తెలియకో ప్రజెంట్ మీరు నష్టాలు అనుభవిస్తున్నా కూడా అప్పట్లో గతంలో మీరు తెలుసో తెలియక స్టార్ట్ చేసిన బిజినెస్ ఈ సమయం మీకు ప్రాఫిట్స్ ని తీసుకొస్తుంది. అవునండి, August 21, 22, 23 తారీఖులో ఖచ్చితంగా మీరు మీ యొక్క బిజినెస్ లో మార్పులను చూస్తారు. ఎప్పుడో చేసిన తప్పే మిమ్మల్ని ఈ సమయంలో ఒక స్థాయికి చేర్చబోతుంది. ఆర్థికంగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఫైనాన్షియల్ గా స్టేబుల్ గా ఉంటారు. ఫైనాన్షియల్ గా హై రేంజ్ కు చేరుకోబోతున్నారండి. ఇది జ్యోతిష పండితులు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీకు జరుగుతుందండి. కాబట్టి ఈ 3 రోజుల్లో బిజినెస్ పరంగా మరింత ఇంట్రెస్ట్ ని చూపిస్తే ఖచ్చితంగా మీ లైఫ్ లో ఎన్నో మార్పులు వస్తాయండి vruchika rashivaru. కాబట్టి మీరు గతంలో చేసిన బిజినెస్ ఏదైతే ఉంటుందో దానికి మరింత ఇంట్రెస్ట్ ని చూపించండి. ఇక దాంతో ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు రాకపోతే అడగండి. ఎందుకంటే మీరు పెట్టిన ఎఫర్ట్స్, మీరు పడ్డ కష్టం, మీరు చేసిన ప్రయత్నమే ఈ సమయంలో మిమ్మల్ని ఒక రేంజ్కి చేర్చబోతుంది. ఆర్థికంగా, ఫైనాన్షియల్గా మీరు స్టేబుల్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి vruchika rashivaru ఖచ్చితంగా మీరు పడ్డ కష్టాన్ని గ్రహబలం మీకు తోడుగా ఉండటం వల్ల మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, ఖచ్చితంగా మీరు అనుకునే గమ్యానికి చేరుకుంటారు. సో చూసారు కదా vruchika rashivaru August 21, 22, 23 తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.